Tamil star director Shankar, mega power star Ram Charan కాంబోలో తెరకెక్కుతున్న game changer movie shooting scene ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. Mega power star Ram Charan, Bollywood hero heroine Kiara Advani జంటగా గేమ్ చెంజర్ సినిమా చిత్రీకరణ శరవేగంగా సాగుతోంది. శంకర్ కొంత గ్యాప్ తర్వాత ఈ సినిమాని దర్శకత్వం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దిల్ రాజు నిర్మాత. Mega power star Ram Charan ఈ సినిమాలో రెండు పాత్రల్లో కనబడుతున్నారని తెలుస్తోంది. ఈ పాత్రకి కియారా అద్వానీ కథానాయిక కాగా ఇంకో పాత్రకి అంజలి కథానాయిక. ఈ సినిమాలో ఇంకా చాలామంది నటీనటులు ఉన్నారు. అందులో శ్రీకాంత్, ఎస్జే సూర్య, సునీల్, సముద్రకని, జయరాం లాంటి వారు నటిస్తున్నారు. ఈ సినిమా మళ్ళీ వార్తల్లో ఉంది. ఈసారి ఈ సినిమా చిత్రీకరణ జరుగుతుండగా ఈ సినిమా నుంచి లీకైన సన్నివేశం ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. పంచకట్టులో ఉన్న ram charan శ్రీకాంత్ని యాక్ట్ చేసుకుంటూ ఉన్న సన్నివేశం లీక్ అయింది. మెగా అభిమానులు ఈ సన్నివేశం చూసి ఇది థియేటర్లో అయితే అదిరిపోతుందని సామాజిక మాధ్యమాల్లో ఈ సినిమా గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. మామూలుగా పెద్ద సినిమాలో చిత్రీకరణ జరుగుతున్నప్పుడు మొబైల్ ఫోన్ సెట్స్ పైకి తీసుకెళ్లనివ్వరు. కానీ మరి ఈ సన్నివేశం ఎలా లీక్ అయిందో కూడా అర్థం కావడం లేదని చిత్ర యూనిట్ సభ్యులు అంటున్నారు. కొన్నిసార్లు లీక్స్తో ప్రమోషన్ కొడుతుంటారు. ఇది కూడా స్ట్రాటజీతో భాగమేనని ఓ వర్గం అంటున్న విషయం మనకందరికీ తెలిసింది. ఏదేమైనా ఈ లీక్ అయిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారింది.